హాయ్ వ్యూవర్స్ అందరికీ నమస్కారం. రేపే పన్నెండు అతిపెద్ద పౌర్ణమి చైత్ర పౌర్ణమి. పైగా ఈరోజే హనుమాన్ జయంతి కూడా జరుపుకుంటారు. హనుమాన్ జయంతిని రెండుసార్లు జరుపుకుంటారు. చైత్ర పౌర్ణమి నాడు జరుపుకునేది చిన్న హనుమాన్ జయంతి. విశాఖ బహుళ దశమి నాడు జరుపుకునేది పెద్ద హనుమాన్ జయంతి. రెండుసార్లు జన్మించాడు కనుక రెండుసార్లు హనుమాన్ జయంతిని జరుపుకుంటారు. అయితే ఈరోజు ఈ చెట్టును తాకితే చాలు జన్మల దరిద్రం పోతుంది, అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది, మీకు ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి, తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది, కోటి జన్మల పుణ్యం వస్తుంది. అంతేకాదు ఈరోజు ఈ చెట్టును తాకటం వలన అన్ని రకాల దోషాలు పోయి మీ శరీరానికి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. మనకు ప్రకృతిలో రకరకాల చెట్లు కనిపిస్తాయి. కొన్ని చెట్ల కింద నుండి మనం నడుస్తాం, అంటే పెద్ద పెద్ద చెట్లు వాటి నుండి నడుస్తాం. అదే చిన్న చెట్లు అయితే కాలి కింద పెట్టి గడ్డిని తొక్కుతూ మొక్కలను నడుస్తాం. మన హిందువులు అన్ని జీవులలోనూ కూడా దేవుళ్ళను చూశారు. అందువలన ఆవుల వంటివి పూజనీయ జంతువులయ్యాయి. అలాగే కొన్ని పర్వతాలు పుణ్య పర్వతాలయ్యాయి, కొన్ని నదులు పుణ్య నదులు అయ్యాయి. వాటిని పవిత్రత ఏ విధంగా వచ్చిందో వివరించే కథలు కూడా ఉన్నాయి. అలాగే చెట్లల్లో కూడా దేవుడు చూశారు. కొన్ని చెట్లను దేవతా వృక్షాలన్నారు. నిజానికి చెట్లు భూమి మీద సౌరశక్తిని గ్రహించుకునే కేంద్రాలలో ముఖ్యమైనవి. మనకు కాయలు, పండ్లు, పువ్వులు, ఔషధం ఇవ్వడంతో పాటు వంట చేరు వంటివి ఇచ్చి మానవాళి మనుగడకు ఎంతగానో తోడ్పడుతూ ఉన్నాయి. అందుకే చెట్లకు కూడా మనుషుల మాదిరి ఆనందము, బాధ వంటివి ఉంటాయని మనకు మనువు పేర్కొన్నది. ఈ విషయం ఆధునిక విజ్ఞాన శాస్త్రరీత్యా కూడా నిరూపితమైనది. భారతీయ ఋషుల సైతం కొన్ని వృక్షాలను పవిత్రమైనవిగా పేర్కొన్నారు. ప్రత్యేకించి హనుమాన్ జయంతి రోజు ఈ చెట్టును తాకితే చాలు తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుందని పండితులు చెప్తూ ఉన్నారు. మరి ఆ చెట్టు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియో చూసే ముందు కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. ప్రతి దేశంలో హనుమంతుడి గుడి ఉంటుంది. ఊరు అంటూ ఉండదు. ఇల్లు, పిల్లలు, పెద్దలు, ఆడమొగ అని తేడా లేకుండా అందరూ కూడా హనుమంతుణ్ణి పూజిస్తూ ఉంటారు. హనుమంతుణ్ణి నామ ప్రయాణం నిద్ర లేకపోయేందు స్మరించే వారికి మృత్యు భయం, సర్వ విజయం లభిస్తుంది. ఇంతటి దృఢుడైన హనుమంతుడి శక్తి ఎత్తు కీర్తించడం ఇంతటి కాదు. ఆంజనేయుడు బల ప్రయాదుడై శ్రీరాముని సేవలో గడపడానికి ఆధునిక ప్రాధాన్యత ఇచ్చాడు. తన మనసు మందిరంగా చేసి శ్రీరాముణ్ణి ఆరాధించాడు. శ్రీరాముడు తన గుండెను చీల్చగా సీతారాముల దర్శనం ఇచ్చారు. సీతమ్మ తల్లి అంటే విన్నగా రాముడిని ప్రేమించాడు హనుమంతుడు. సీతాదేవి నుదిట సింధూరం ధరించుకుంటే అది ఎందుకు అని అడిగినా హనుమంతుడు రాముడి శిరస్సు కోసం అని చెప్పడం, సీతమ్మ జానకి రాముడు దీర్ఘాయుష్షు కోసం ఒళ్ళంతా సింధూరాన్ని ఒళ్ళంతా సింధూరాన్ని పూచుకుంటాడు. ఈ రామభక్తి హనుమంతుడు చిరంజీవిగా సిరహించాడు. ఈ కథనం కూడా హనుమంతుడికి శ్రీరాముడికి మీ దగ్గర నిరూపమైన భక్తి ఎందుకు ప్రాణాల ప్రకారం ఏడుగురు చిరంజీవి హనుమంతుడు ఒకరు కలియుగంలో హనుమంతుడిగా ఆధారం ఎంతో పుణ్యప్రదం. ఆంజనేయ స్వామి నామస్మరణలో కష్టాలు దూరమైపోతాయి. హనుమాన్ జయంతి రోజు పంచముఖ హనుమంతుడిని పూజిస్తే కోరుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయని వేద పండితులు సూచిస్తూ ఉన్నారు. ఎందుకంటే ప్రతి హనుమంతుడికి పంచముఖ అందం ప్రత్యేకంగా ఉంటుంది. పంచముఖ హనుమంతుడు ఈ రూపంలో ఐదు రకాల ముఖాలతో ఉంటుంది. అందులో మొదటిది వాయనం, రెండవది గరుడం, మూడవది వాసం, నాలుగవది నరసింహ, ఐదవది ఆకాశం వైపు ఉన్న గుర్రం. ఈ పంచముఖ ఆంజనేయ స్వామిని పూజించాలి. ఈరోజు hanuman chalisa వంటి పఠించాలి. దీపం వెలిగించడం, సింధూరం పెట్టుకోవడం వంటివి చేయడం వల్ల ఈ పుత్ర వాయుస అవుతుంది. అప్పుడే మన కోరికలు నెరవేరుతాయి. హనుమాన్ జయంతి రోజు పంచముఖ ఆంజనేయ స్వామిని పూజిస్తే ముఖ్యంగా ఐదు కోరికలు నెరవేరుతాయి. ఇది కోరికలు ఏమిటి అంటే ముఖ్యంగా శత్రువుల పైన విజయం సాధిస్తారు, జీవితంలో కష్టాలు తొలగిపోతాయి, కీర్తి, శక్తి, బలం, దీర్ఘాయుషు, ఆంజనేయ ఆశీర్వాదం పొందుతారు. నిరాహార ఒత్తిడి, ప్రతికూల శక్తుల నుంచి స్వేచ్ఛ లభిస్తుంది, కోరిన కోరికలు నెరవేరుతాయి. కనుక తప్పక హనుమాన్ జయంతి రోజు అందరూ పంచముఖ ఆంజనేయ స్వామి వారిని పూజించడం, పంచముఖ ఆంజనేయ స్వామి వారిని పూజించడం. ఆ ఫోటో లేకపోతే మామూలు ఆంజనేయ స్వామి వారి ఫోటోకి కానీ, రాముల వారితో కలిసి ఉన్న ఫోటోకి కానీ పూజ చేసుకోండి. ఈ ఫోటోకు పూజ చేసిన ఆంజనేయ స్వామి వారి తోకకు గంధం, సింధూరం, ఐదు బొట్లు, మూడు బొట్లు కుంకుమ కూడా సమర్పించాలి. హనుమాన్ జయంతి రోజు స్వామివారిని తప్పక సమర్పించవలసిన నాలుగు నైవేద్యాలు ఉన్నాయి. నైవేద్యాలు సమర్పిస్తే చాలా మంచిది. ఆయన నైవేద్యాలలో మొదటిది అయిన ఈరోజు వడలను స్వామికి నైవేద్యంగా సమర్పించిన లేదా మాల కట్టి సమర్పించిన జాతక దోషాలు కూడా తగ్గి ముఖం పడతాయి, చదువు పోతుంది. శని దోషాలు, రాహుకేతు దోషాలు, ఇలా దోషాలు అన్నీ కూడా సరే ఆంజనేయ స్వామి వారి వడమాల సమర్పించినట్లయితే అన్ని దోషాలు కూడా తొలగిపోతాయి. ఇక రెండవది ఏమిటి అంటే ఆద్యం ఏమిటి అంటే అరటి పండ్లు. హనుమంతుడికి అరటి పండ్లు అంటే చాలా ఇష్టం. హనుమంతుడు ఎప్పుడు అరటి తోటల్లో సంచరిస్తూ ఉంటాడని గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. కాబట్టి ఆంజనేయ స్వామి వారికి తప్పనిసరిగా ఈరోజు ఒక హస్తం అరటి పండు నివేదన చేయండి, లేదంటే ఐదు అరటి పండ్లు సమర్పించండి. ఇలా అరటి పండ్లలో నివేదన చేయడం వలన సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. వీటితో పాటు తమలపాకులు లేదా తమలపాకుల మాలను కూడా ఆంజనేయ స్వామివారికి సమర్పించాలి. తమలపాకుల మాలల కట్టుకొని అంటే పదకొండు లేదా పద్దెనిమిది లేదా ఇరవై ఏడు లేదా నలభై ఎనిమిది లేదా నూట ఎనిమిది తమలపాకులు తీసుకొని అలంకరించి తమలపాకుల మాలను సమర్పిస్తే స్వామివారు తొందరగా వశం అయిపోతారు. ఈ తమలపాకుల మీద సింధూరంతో శ్రీరామ్ అని రాసి సమర్పిస్తే మరిన్ని మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. కనుక హనుమాన్ జయంతి రోజు తప్పక తమలపాకుల మాలను కూడా స్వామివారికి సమర్పించండి. ఈ మూడింటితో పాటు ఆంజనేయ స్వామివారికి కొబ్బరికాయ కూడా నైవేద్యంగా పెట్టాలి. కొబ్బరికాయలు అంటే ఆంజనేయ స్వామివారికి ఎంతో ఇష్టం కనుక తప్పనిసరిగా గాని కొబ్బరికాయ చేసి దాని పదార్థంగా నివేదన చేయాలి. ఈరోజు ఈ నాలుగింటిని తప్పనిసరిగా హనుమంతుడికి సమర్పించాలి. తమలపాకులు తిన్నా సరిపోతుంది. తమలపాకులు ఆంజనేయ స్వామివారికి సమర్పించాలి. వడలు, అరటి పండ్లు, కొబ్బరికాయలు మాత్రం మీరు ప్రసాదంగా స్వీకరించి తినాలి. తమలపాకులు తినలేని వారు తమలపాకులలో ఆకును ప్రసాదంగా స్వీకరించాలి, తినాలి. ఈరోజు ఈ ప్రసాదం పెడితే హనుమంతుడు ఎంతో సంతోషిస్తాడు. ప్రసాదాలు పెట్టడం వలన లక్ష పూజలు చేసినంత పుణ్యం వస్తుంది. మీకు ఉన్న కష్టాలు పోతాయి, రాజయోగం పడుతుంది. కనుక ప్రతి ఒక్కరు కూడా హనుమాన్ జయంతి రోజు ఈ నైవేద్యాలను పెట్టి శుభ ఫలితాలను పొందండి. ఇక పుట్టాక రాముడు భక్తి పొంది కోసమే రామ భక్తుడిగా చిరంజీవిగా ఈ లోకం ఉన్నంతకాలం రామ నామాన్ని స్మరించేవాడికి అండగా ఉంటాడని హనుమంతుడు అంతరాయం ఎత్తున లాంటి పుట్టిన ఈ రోజు హనుమాన్ జయంతి రోజు ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి ఆంజనేయ స్వామి వారిని దర్శించి సింధూరం ధరిస్తే దుష్ట శక్తులు పోతాయి, అనుకున్న కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయి. ఈ రోజున హనుమంతుడి ఆలయాలలో అర్చనాలు, అభిషేకాలు చేసిన నైవేద్యాలు సమర్పించేవారు hanuman chalisa దండకాలు పఠించిన వారికి సంపద వస్తుంది. నవగ్రహ దోషాలు ఉండవు, తొలగిపోతాయి, అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. ఆ రామదేవుడి అనుగ్రహం సిద్ధిస్తుంది. మన దేశంలో రామాలయాల కంటే ఆంజనేయ స్వామివారి ఆలయాలే ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. హనుమంతుణ్ణి పూజిస్తే సర్వశక్తులు వస్తాయి. puranalu చెప్తూ ఉన్నాయి. హనుమంతుడి సర్వదేవత స్వరూపుడు కనుక ఆయనను పూజిస్తే సర్వదేవతలను పూజించినంత ఫలితం దక్కుతుంది. ఆంజనేయ స్వామిని పూజించిన భోగభాగ్యాలు కలుగుతాయి. హనుమాన్ జయంతి రోజు సంతానం లేని వారు హనుమంతుణ్ణి పూజించడం వలన సంతాన ప్రాప్తి కలుగుతుంది. అప్పుల బాధలు తొలగిపోవాలని, జాతక దోషాలు, ఉద్యోగం రాక బాధపడే వారికి మంచి ఉద్యోగం లభిస్తుంది. ఈరోజు ఉదయాన్నే లేచి శుచిగా స్నానం చేసుకొని మంచి వస్త్రాలు ధరించి ఆంజనేయ స్వామి వారి దేవాలయానికి వెళ్ళి ఐదు ప్రదక్షిణలు చేసి ఐదు పుష్పాలు, ఐదు తమలపాకులు, ఐదు అరటి పండ్లు, కొంచెం సింధూరం స్వామిని సమర్పించాలి. ఇలా చేయటం వలన సమస్త బాధలు, రోగాలు, కష్టాలు తొలగిపోయి సకల సంపదలు కలుగుతాయి. హనుమాన్ జయంతి రోజు అరటి చెట్టును తాకితే చాలు మీకు ఉన్న జన్మల దరిద్రాలన్నీ కూడా పోతాయి. ఆంజనేయ స్వామి వారి అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. ఎందుకంటే హనుమంతుడికి అరటి చెట్టు అంటే చాలా ప్రీతి. ఆంజనేయ స్వామి వారు ఎప్పుడూ అరటి తోటల్లో సంచరిస్తూ ఉంటారని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. కాబట్టి హనుమాన్ జయంతి రోజు దగ్గరలో ఉన్న అరటి తోట దగ్గరకు కానీ అరటి చెట్టు దగ్గరకు కానీ వెళ్ళి నమస్కారం చేసుకొని ఆ తర్వాత ఆ చెట్టు చుట్టూ ఇరవై ఒక్క ప్రదక్షిణలు చేసి అరటి చెట్టును పదకొండు సార్లు తాకండి. అలా తాకేటప్పుడు ఓం ఆంజనేయ నమః అనే మంత్రాన్ని జపిస్తూ టచ్ చేయటం తర్వాత ఆ చెట్టు దగ్గర కాసేపు కూర్చోండి. అంటే ఒక రెండు నిమిషాలు కూర్చొని ఆ తర్వాత ఇంటికి వెళ్ళిపోండి. అలాగే ఈరోజు మీకు ఎక్కడ కోతులు కనిపించినా అరటి పండ్లు ఆహారంగా పెట్టండి. ఈరోజు ఇలా ఈ చెట్టును తాకితే చాలు మీకు ఉన్న కష్టాలు దరిద్రాలు పోతాయి. తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. ఆంజనేయ స్వామి వారి అనుగ్రహం కూడా లభిస్తుంది. అరటి చెట్టులోని ప్రతి భాగం ఏదో ఒక విధంగా మానవుడికి ఉపయోగపడేది. అరటి చెట్టును శుభకార్యాలకు సమయంలో ద్వారా కడతారు. ఇది ప్రసాదంగా ఈ ఆకులను ఉపయోగిస్తూ ఉంటాం. కొన్ని చోట్ల భోజనాలకు కూడా అరటి ఆకులను ఉపయోగిస్తారు. కాబట్టి ఇంత విశిష్టత కలిగిన అరటి చెట్టును తాకితే చాలు హనుమాన్ జయంతి రోజు ఈ హనుమంతుడి అనుగ్రహం మనకు లభిస్తుంది. కనుక సకల శుభాలు చేకూరుతాయి. కాబట్టి అందరూ కూడా హనుమాన్ జయంతి రోజు అరటి చెట్టును తాకండి, శుభ ఫలితాలను పొందండి, ఆనందంగా సంతోషంగా జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.